హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ చూపిస్తాను. మనం ఎప్పుడూ చేసుకునే పకోడీలు, శనగపిండితో చేసుకునే పకోడీలు కాకుండా గోధుమ పిండి పకోడీలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ఏమేం కావాలో పదార్థాలు చూపిస్తాను. గోధుమ పిండి అండి. ఈ గోధుమ పిండిలో మనకు కావాల్సింది, నేను ఇక్కడ ఒక పావు కేజీ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి ఒక బౌల్లోకి తీసుకొని కావాల్సిన గోధుమ పిండి మీ ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఇక్కడ ఒక పావు కేజీ తీసుకుంటున్నానండి, మాకు సరిపోతుంది. ఇలా గోధుమ పిండి తీసుకొని అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు. కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఇట్లా వేసేసుకొని ఇందులోకి ఇప్పుడు కావాల్సినవి వేస్తానండి. జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం కారం సరిపోతుందండి. వేసుకుంటే లైట్గా పసుపు కూడా వేసుకోవచ్చు. కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. వేసుకుంటే బాగుంటుంది. మొత్తాన్ని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ మిక్స్ అన్నీ మిక్స్ అయ్యే విధంగా ఇలా కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయల నుంచి వాటర్ తోటి ఆల్మోస్ట్ పిండి కొంచెం కలిసిపోతుందండి. ఇలా మొత్తం ఒకసారి మొత్తం పిండి మొత్తం ఇలా కలయదిప్పుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పకోడీల పిండి ఎలా కలుపుకుంటామో తెలుసు కదండి, అలా కలుపుకోండి. శనగపప్పు కావాలంటే దీంట్లోకి కొంచెం వేరుశనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. అలా అయినా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా పిండి మిశ్రమాన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలిపేసుకోవాలండి. అలా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పకోడీలు వేసుకున్నట్టు ఈ ఆయిల్లో ఈ మిశ్రమాన్ని వేసేసుకోవటమేనండి. ఈ పిండి మిశ్రమాన్ని పకోడీలు ఎలా వేసుకుంటారో తెలుసు కదా, అలా వేసుకోవటమేను. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయండి. మన శనగపిండితో వేసుకునే పకోడీలు చాలామంది గ్యాస్ అని, శనగపిండి కొంతమంది పడని వాళ్ళు ఉంటారు, దానివల్ల కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలా ట్రై చేయండి గోధుమ పిండితోటి, చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదేనండి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి గోధుమ పిండి. ఇలా పకోడీలు వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా బాగా కుక్ అయ్యే విధంగా పకోడీలు ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకా పకోడీలు రెడీ అయిపోయినాయండి. ఇంకా తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. కావాలంటే ఒక టిష్యూ పేపర్ వేసుకొని దాని మీద వేస్తే ఇంకేదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. నాకు ఎక్కువగా ఆయిల్ పట్టలేదండి వీటికి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, ఆయిల్ ఎక్కువ తీ పీల్చలేదన్నమాట. ఇక వీటిని ఇలా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇంకా మిగిలిన పిండి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇంకొకసారికి వేసేసుకుంటున్నానండి. మిగతా మొత్తం మిగిలిన పిండి కూడా ఇలానే వేసేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈవినింగ్ టైము పిల్లలకైనా పెద్దలకైనా స్నాక్స్ లాగా చేసి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి వడ్డించేయండి. తిన్న వాళ్ళు ఎవరైనా చాలా బాగున్నాయి అంటారండి. దీంట్లోకి కొంచెం ఉల్లిపాయలు అలా పెట్టుకొని గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. నా వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చిన లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. చూసారు కదా, అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.